హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెరువులోకి Fish Hunting అయితే వచ్చాను, చేపలు అయితే పట్టేదానికి. ఈరోజు ఏం చేపలు పడతాయి నేనైతే మీకు చూపించేస్తాను. ఇంక లేట్ చేయకోకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం అయితే వలలు అయితే చిక్కు తీసేద్దాం. ఆ వలలు ఎలా తీస్తాం, ఎలా చిక్కు చేస్తామో మీకైతే నేను చూపించేస్తాను. మన వలలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే మీరు చూడండి. చూడండి, ఈ బస్తా మా వల, ఎన్ని వలలేను. ఇక్కడ నుంచి మా చెరువులోకి అయితే వెళ్ళిపోతాం మేమైతే. ఇగో మా బామర్దే,
సొంతం మా చెల్లెలు భర్త.
ఈ వల మొత్తం చిక్కు తీయాలండి, చాలా పెద్ద వల ఇది.
చూడండి, వల అయితే చిక్కు తీసేస్తున్నాము. ఈ వల చిక్కు తీసుకొని మనం అయితే వేటకైతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత వీడియోలో ఏం చేపలు పడాయో నేను ఒక్కసారి మీకు చూపించేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థమే కాదు అసలు.
రాలిపోతే చిక్కు వచ్చేసి మళ్ళీ అట్ట పాసిపోయిన పెట్టుకుని.
వల అయితే చిక్కు తీసేసాము. వల అయితే చూడండి ఎంత పొడవు ఉందో. ఇది పెద్ద పెద్ద గుంటలల్లో కూడా వేసి మనమైతే చేపలు అయితే పట్టొచ్చండి. అందుకని మేము ఇంత పెద్ద వలలు, ఇంత పొడవైన వలలు అయితే కట్టేసుకుంటాము. ఈ వలలు చిక్కు తీసిన తర్వాత మా వాడు చూడండి ఎలా చేస్తున్నారో, ఒక తాడు చేతినట్టు చేస్తున్నాడు కదా, ఈ విధంగానే చేదుకోవాలి వల అనేది. ఎట్టంటే అట్లా లాగి వేసేసుకున్నామంటే ఇది మెలికి పడిపోతుంది. మనమైతే మళ్ళీ దీన్ని వేయలేము. ఈ వల అయితే వాటర్లో వదలలేమండి, చాలా కష్టం అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా మీరు వలని ఆ విధంగా మెసలోకి వేసుకోవాలి. ఇప్పుడు మేమైతే చెరువులోకి అయితే బయలుదేరేసామండి. బయలుదేరి అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి, చెరువులోకి అయితే వచ్చేసాము. తామర పుష్పాలతో స్వాగతం అయితే పలుకుతుంది మా చెరువు అయితే. ఫస్ట్ స్టార్టింగ్ లో ఎంట్రన్స్ లో అయితే మీకు ఎవరికైనా ఈ పూలు నచ్చితే నాకు కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను. ఏమంటే చేపలు ఉండే దగ్గరకి అయితే వచ్చేసాము. చూడండి, ఈ తామరాకుల్లో అయితే చేపలు అయితే ఉన్నాయి. వీటిని కోసి మనమైతే చేపలు పట్టాలి. చాలా కష్టం అండి. ఉదయం దిగితే మాకైతే సాయంకాలం అయిపోయింది. ముందుగా మనం వల పెట్టుకునే దానికి రేవు అయితే కొట్టాలండి. వాటర్లో ఈ తామరాకులు మొత్తం కోసుకుంటూ ముందుగా చేపను అడ్డగిచ్చేదానికి రేవు అయితే కొట్టాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది.
ఆకైతే వల తీసుకునేదాన్ని కోసేసామండి. వలను ముందుగా ఈ విధంగా తడుపుకొని అప్పుడు వల అయితే మనం వెయ్యాలి, లేకపోతే ఇది చిక్కుపడుతుందండి. వాటర్లో తడిస్తే చాలా స్మూత్గా అయితే వచ్చేస్తుంది వల అయితే. ఇప్పుడు చేప వెళ్ళిపోకుండా మనం అయితే వల అడ్డం వల అయితే తీసేద్దాము.
చూడండి, ఫస్ట్ చేప మన వల్ల అయితే పడిపోయింది. దీన్ని మెసలు అయితే వేసేసుకుందామా. మంచి ఎర్ర గెండి అండి ఇది, మంచి ఎర్ర గెండి. తీసేది
ఏమండో మనం అయితే అక్కడ ఉండి ఆకంతా కోసేసి పాస్ అంతా లాగేసి నేనైతే విసిరోలు వేస్తున్నాను. ఒక్కసారి మీరైతే చూసేయండి ఏం చేపలు పడ్డాయో.
అడిగా అడిగిపోతే ఏం చేయాలా మేము?
ఏదిరా చేపలేదు.
వీరా వీరా నువ్వే రాజు. ఓ బెంటికి పోయినసారి పిల్లలు కాదు అది. వా ఎత్తుకొచ్చి పట్టుకురా రే, పట్టుకురారా.
ఏమండి, ఈ ఆకంతా కోసినాక మాకు చేపలే లేవనుకున్నామండి. మాకైతే మాకు తగ్గ కష్టానికి తగ్గ ఫలితం అయితే ఇందులో దొరికింది. కష్టపడ్డాం కాబట్టి మాకు ఫలితం అనేది దక్కిందండి.
అదన పక్క.
ఆల్ ఇండియా స్టూడెంట్, చేపల వీరుడు, శతద్ర వంశమైన వేదుడు,
చాలా భైరవ
ఎండలు పట్టే భైరవా. అది పాసులో దాంకో అన్నా, అది ఏడ దాంకో అన్నా, బురదలో దాంకో అన్నా, ఏరి వేరి పట్టే వీరుడు. కోటుకు బాడిగలయా
ఏమో.
రెండు చేపలు ఎక్స్ట్రా అయ్యాల.
మా కష్టం చూడు పొద్దుటి నుంచి.
చేపలు
మిమ్మల్ని ఎక్కువసేపు వెయిటింగ్ చేయించడం నాకు ఇష్టం లేదండి. ఒక్కసారి మనకేం చేపలు పడ్డాయో మీరైతే చూసేసేయండి. ఇవైతే మనకు పడ్డ చేపలండి. చూడండి, అన్ని రవ్వ చేపలేను, గెండి చేపలండి. మొత్తం గెండిలేను, గెండులు అలాగే జిలేబులు అలాగే పైలట్లు అండి. ఇవైతే మనకైతే పడ్డాయండి. ఎన్ని పడ్డాయో ఒకసారి మీరు చూసేయండి.
అవును.
అన్నీ వారికి మంచి సైజులయా ఈ వారికా?
కొట్ట నేను కొట్ట సపరేట్ చేసాలి.
నేను కాయలు చచ్చిపోతే ఫ్యాన్ వెళ్ళాలి, ఇలాంటి రిటర్న్ అయిపోతాయి.
పట్టండి. ఇరవై ఐదు.
ఓకేనండి, మేము పట్టిన చేపలు అయితే ఇవి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. Okay, bye.